నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పెట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga గురువు and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, హ్యాపీ భారత్, హ్యాపీ వరల్డ్. నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich welcome, welcome, grand welcome. Super court Ramadevi గారు, ఏంటి విశేషాలు? పోపుల డబ్బులు డబ్బులు పెడుతున్నారా?
స్టార్ట్ చేశాను.
స్టార్ట్ చేయండి. చెప్పండి.
ఎస్ బాబా, వాస్తుకు సంబంధించి మనకి తూర్పు వైపు ఇల్లు ఉంటే ఎలా ఉంటుంది? మనకి ఆల్మోస్ట్ అందరూ తూర్పు వైపుకి కావాలనుకుంటారు. తూర్పు వైపుకి ఎంట్రన్స్ గేట్ ఉన్నా లేకపోతే మెయిన్ డోర్ ఉన్నా మొత్తానికి టోటల్గా తూర్పు వైపుకి ఇల్లు ఉంటే అలాంటి మనకి గ్రోత్ ఉంటుంది.
అవును. తప్పకుండా. ఎందుకంటే తూర్పు వైపే ఎందుకు కావాలి అనుకుంటున్నారు, అది మెయిన్ ఫస్ట్.
అవును, ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే పాయింట్.
ఎందుకంటే ఎవరు అడిగినా రియల్ ఎస్టేట్ రంగం పోయినా, ఫ్లాట్ పోయినా, రెంట్ ఉన్నా, మీ ఎంట్రన్స్ ఏంటి తూర్పు ఒక 10 రూపాయలు ఎక్కువ అంటాడు.
చాలా డిమాండ్. అవును,
ప్రతిదీ కూడా అంతే. ఎందుకు అని అంటే తూర్పు
రెంట్ ఇళ్ళల్లో కూడా ఉండే వాళ్ళు కూడా తూర్పు వైపుకే చాలా మంది ఇష్టపడతారు.
ఎందుకు తూర్పు అంటే మనకు తూర్పు నుంచి సూర్యుడు ఉదయిస్తుంటాడు. అసలు వాస్తు అనేది ఏంటంటే వాస్తవంగా మనకు వెంటిలేషన్ బాగా రావాలి అని.
అవును.
కానీ హైదరాబాద్ లాంటి మహానగరాల్లో కానీ ఢిల్లీ, బెంగళూరు ఇవన్నీ మర్చిపోయాను, అయిపోయింది ఇక. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు మాదే నమిశ్రీ అపార్ట్మెంట్లో 23 అంతస్తులు. దానివల్ల 23 అంతస్తులు అంటే ఇలా చూడాలి. మరి ఆ పక్కన 2 అంతస్తులు 3 అంతస్తులు బిల్డింగ్కి మరి సూర్యుడు వస్తాడు వాళ్ళ ఇంట్లోకి?
లేదు.
రాడు, అయిపోయిందిగా.
అవును, ఇది అడ్డం వచ్చేస్తుందిగా.
సో అయిపోయింది. సో వాళ్ళు తూర్పు తీసుకున్న మరి పరిస్థితి ఏంది?
అవును, వేస్టే.
అలా మనం కామన్గా వేస్ట్ అనుకుంటాం.
వెంటిలేషన్ అయితే ఉండదు. అవును.
కానీ మనం మళ్ళీ ఒకటి ఉంది ఇక్కడ. ఎందుకంటే మనం సూర్యుడు కిరణాలు రాకపోవచ్చు అక్కడ, కానీ ఒకసారి ఏంటంటే మనము కొన్ని నిర్మాణాలు చేసుకొని వాస్తవంగా బ్రహ్మస్థానం అవన్నీ ఉంటాయి దాంట్లో. మనం ఇప్పుడు తూర్పు డైరెక్షన్లో మెయిన్ గేట్, మీ మెయిన్ డోర్ ఉంటే ఏమిటి, మనం ఆల్రెడీ ఇక్కడ ఇంతకుముందు క్లాస్లో చెప్పడం జరిగింది మన వీడియోలో. మనకు ఇది ఈస్ట్, ఇది వెస్ట్. ఈ ఈస్ట్లో తూర్పులో సూర్యుడు అధిష్టానంగా ఉంటాడు కాబట్టి ఇక్కడ మనకు నంబర్ 1 రవి ఉంటాడు. సో అందుకోసమే నంబర్ 1 అనేది ఎప్పుడైనా మన నంబర్ 1ఏగా, నంబర్ 1 ఉంచడానికి అందుకోసం వీటికి రేట్లు ఎక్కువ.
అంతేగా. ఓకే.
ఆ స్థానానికి తూర్పు దిశ ఉంది మా ఇల్లు అని అనడానికి దానికి అంత రేట్ ఎక్కువ.
అంటే వెంటిలేషన్ ఉన్నా లేకపోయినా కూడా
అయితే వెంటిలేషన్ ఉండేటట్టు తీసుకుంటే ఇంకా మంచిది.
మంచిది.
కానీ హైదరాబాద్ మహానగరంలో అది కుదరదు.
అవును, కష్టం కష్టం.
అది ఇప్పుడు నీకు సూర్యుడు రావాలంటే ఆ ముందర బిల్డింగ్ పడగొట్టాలి, మరి లొల్లు ఎక్కడిది?
అవును, అంతేగా. అవును.
సో మనము ఆల్రెడీ తూర్పు దిక్కు ఈస్ట్ ఫేసింగ్ ఉన్న ఏ ఫ్లాట్ అయినా, ల్యాండ్ అయినా, ఒక బిజినెస్ ప్లేయర్ అయినా అది హాట్ కేక్ లాగా అలా వచ్చావా లేదా తీసుకు వెళ్ళిపోతారు కదా.
ఓకే. అవును అవును.
అయితే మీకు ఒక మరి అన్ని తూర్పు ప్లేస్లో ఉన్న వ్యక్తుల యొక్క అన్ని బిల్డింగ్లు కానీ అపార్ట్మెంట్స్ కానీ బిజినెస్ ప్లేస్లు కానీ సక్సెస్ అయ్యాయా అని అంటే డౌటే.
డౌటే.
ఎందుకు తెలుసా? వాటికి ఇంకో లింక్ ఉంది.
ఏంటి లింక్?
ఆ లింక్ మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఆ
నెంబర్ 1 అన్నారు, మళ్ళీ లింక్ అంటున్నారు.
అవును నంబర్ 1 కానీ మరి ఆ ఇంటి నంబరు, ఆ ఫ్లాట్ నంబరు, వాళ్ళు తీసుకున్న వాళ్ళ మొత్తం నంబరు, ఆ రిజిస్ట్రేషన్ నంబరు, ఆ తర్వాత ఆ రిజిస్ట్రేషన్ డేటు అవన్నీ తెలుసుకోవాలి కదా.
ఓకే, ఫ్లోర్ నెంబరు, అమ్మో.
వాస్తవం అంటే అన్నీ వాస్తవాలే, మరి ఒక్కటి సరిపోదు కదా.
ఓకే
సో ఎందుకంటే నేను న్యూమరాలజిస్ట్ కాబట్టి నంబర్లు ఏ విధంగా ఉంటే ఏ విధంగా జరుగుతాయని మనం అన్నీ తెలుసుకోవచ్చు.
ఓకే.
తప్పకుండా ఈస్ట్ సైడ్ మనం ఒక ఫ్లాట్ కానీ ఒక అపార్ట్మెంట్లో ఒక ఏదైనా మీరు తీసుకుంటే విల్లా కావచ్చు, మీ గృహ నిర్మాణం, ఈవెన్ గుడిసె కావచ్చు. మీరు ఒకసారి గమనించండి, ఏపీజే అబ్దుల్ కలాం కావచ్చు, బిఆర్ అంబేద్కర్ కావచ్చు, ఇంకా చాలామంది గొప్ప గొప్ప వ్యక్తులు, అబ్రహాం లింకన్ కావచ్చు, వాళ్ళు పూరి గుడిసెల నుంచే వచ్చారు.
అవును
ఆ పూరి గుడిసెలో కూడా 100% వాళ్ళకు వాస్తు ఉండవచ్చు. అందుకోసమే వాళ్ళు ఆ పూరి గుడిసె నుంచి మట్టిలో పుట్టిన మాణిక్యాలుగా ప్రపంచ ప్రఖ్యాత అయ్యారు కదా.
అవును.
మరి ఈరోజు మంచి పెద్ద పెద్ద భవంతుల్లో పుట్టిన వ్యక్తులు, బాగా పెద్దగా రిచ్గా ఉన్న వ్యక్తులు, మరి వాళ్ళు కరోడ్పతులు రోడ్పతులు అయిపోతున్నారే. కారణం ఏమిటి? రిచ్గా ఉన్న వ్యక్తులు మరి కరోడ్పతులు రోడ్పతులు ఎందుకు అయిపోతున్నారు? జైలు ఖానాకి వెళ్ళిపోతున్నారు. ఏమి లోపము? గుడిసెల్లోంచి అంత గొప్ప వ్యక్తులు అయినారు. మరి గొప్ప వ్యక్తుల ఇళ్ళల్లో పుట్టిన వ్యక్తులు వాళ్ళ కొడుకులు కావచ్చు, వాళ్ళు కావచ్చు, అకాల మరణాలు జరుగుతున్నాయి అని అనుకోకుండా వాళ్ళు జైలు పాలవుతున్నారు. మరి ఎక్కడుంది దోషం అని అంటే, మీరు వాస్తు ప్రకారం కట్టిన వాటికి సంబంధించిన ఇంటి నంబర్లు అవి చాలా ముఖ్యము.
ఓకే,
వాటి గురించి మనం ఎపిసోడ్లుగా నా అనుభవంతో నేను ఖచ్చితంగా మీకు చెప్తాను.
తప్పకుండా తప్పకుండా.
వాస్తు ఎంత ముఖ్యమో వాస్తుకు తగ్గట్టుగా మనం ఆ ఇంటి నంబర్ కూడా చూసుకోవాలి. ఇప్పుడు మీరు ఉంటున్న ఈ ఆఫీస్ కూడా నాకు main gate entrance west side మరియు ఇంటి నంబరు ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తా.
బాబా, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో మనకు ప్రతి నెల 1వ తారీఖు ఆన్లైన్లో జరుగుతాయి. 2 నెలలకు ఒకసారి మనకు డైరెక్ట్ మన ఆఫీస్లో, ఈ సొంత ఆఫీస్ అని తెలుసు కదా అందరికీ. సో ఈ సొంత ఆఫీస్లో మనకు లిమిటెడ్ సీట్స్ 10-15 మందే ఉంటుంది అన్నమాట.
ఓకే
400 మంది స్టూడెంట్స్ అందరికీ అలౌడ్ లేదు, ఓన్లీ 10-15 మందికి అలౌడ్ ఉంటుంది.
ఓకే.
ఈ సెప్టెంబర్ 1వ తారీఖు direct advance Vedic numerology class. ప్రతి నెల 1వ తారీఖు నుంచి మనకు 9వ తారీఖు వరకు ఆన్లైన్లో అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ క్లాస్ జరుగుతుంది. 10వ తారీఖు పామిస్ట్రీ క్లాసులు, 19వ తారీఖు మనీ పవర్ మాస్టర్ క్లాసులు, ఉదయం యోగా క్లాసులు, మరియు మనకు అక్టోబర్ 6వ తారీఖు మనకు వాస్తు క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే.
మళ్ళీ అదే అక్టోబర్ నెల సూపర్ కోడ్లో మనకు ఆస్ట్రాలజీ క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే.
ఆఫీస్ టైము ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. సో దాంట్లో లక్కీ నేమ్స్కి, లక్కీ మొబైల్ నెంబర్కి, lucky bank account number, lucky vehicle నెంబర్స్కి, lucky marriage days కోసం మీరు సంప్రదించవచ్చు. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్లో ఉంటాయి, ఆఫ్లైన్లో ఉంటాయి. సో మీ చిల్డ్రన్ నేమ్స్ తప్పకుండా అదృష్టనామం పెట్టాలి, అపర కుబేర్లు అవుతారని సందేహం లేదు.
Okay.
So thank you. Hari Bharat, happy Bharat.